Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో నేను మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, sakshi పేపర్లో నిన్న 7వ తారీఖున ప్రత్యేకించి కూడా ఆర్టికల్ అయితే వచ్చింది. ఫ్రంట్ పేజీలోనే ప్రత్యేకించి కూడా నిలిచిపోయిన ఆరోగ్యశ్రీ సేవలు, ఉద్యోగులు ఆరోగ్య పథకానికి అదే వారి దారి. అంటే ఆసుపత్రులకు ఇప్పటికే కూడా 3,000 కోట్లకు పైగా బకాయిలు పెండింగ్ అంట. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పటికే 4 సార్లు సర్కారు ప్రభుత్వానికి ఆసుపత్రులన్నీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే ఆరోగ్యశ్రీ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయకపోతే మేము ఆరోగ్యశ్రీ సేవలు అనేవి కంటిన్యూ చేయలేమనేటట్టు ఆసుపత్రుల నుంచి ప్రభుత్వానికి కొన్ని లేఖలు అయితే వచ్చినాయంట. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే 3,000 కోట్లకు పైగా వీళ్ళు వచ్చిన 8 నెలల్లోనే బకాయిలు ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్గా ఈ పథకాన్ని కొద్ది రోజుల కిందట నిలిపివేసినట్టు కొంత సమాచారం అయితే ఉంది. ఎందుకు అని అంటే ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది ఏదైతే ఉందో దీన్ని క్యాన్సిల్ చేసి ప్రతి కుటుంబానికి కూడా 25 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా అనేది కూటమి ప్రభుత్వం తరపు నుంచి ప్రత్యేకించి కూడా ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. దానికి సంబంధించిన 2,500 రూపాయల ప్రీమియం ఏదైతే ఉందో ఆ ప్రీమియం కూడా మొత్తం కూడా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయిన కూటమి ప్రభుత్వం అయితే మెయిన్గా ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి చెల్లించడం జరుగుద్ది. ఒకవేళ ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే వాళ్ళకి కొద్ది మొత్తంలో డబ్బులు జమ చేయడం జరుగుద్ది. లేదు అని అంటే ఒకవేళ ప్రమాదం జరిగి వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు అని అంటే అటువంటి వారికి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఖర్చుల కోసం అయితే దాదాపుగా 25 లక్షల వరకు కూడా అంటే 25 లక్షల వరకు కూడా ఎలిజిబిలిటీ ఉండే విధంగా ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. 25 లక్షలు ఆర్థిక బీమా అనేటట్టు అంటే ఆరోగ్యశ్రీ తరపున ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కీలకంగా చూసుకుంటే గతంలో అంటే 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్లలో కీలకంగా చూసుకుంటే ఆరోగ్యశ్రీ బకాయిలు అనేవి గతంలో ఎన్నోసార్లు పెండింగ్ పెట్టేశారు. ఇప్పుడు వీళ్ళు రాసిన ఆర్టికల్ ఏదైతే ఉందో 3,000 కోట్ల బకాయిలు అనేవి ఇక్కడ sakshi పేపర్లో రాశారు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందనంటే గత ప్రభుత్వంలో ఏవైతే ఆరోగ్యశ్రీ పథకానికి చెంది బకాయిలు పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళేమో 3,000 కోట్ల బకాయిలు పెట్టిన ప్రభుత్వం అని చెప్పి రాశారు. పైగా వీళ్ళు అంటే వీళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు మెయిన్గా చూసుకుంటే దాదాపుగా చాలాసార్లు ఒకసారి 1,600 కోట్లని, ఒకసారి 700 కోట్లు అనేటట్టు చాలాసార్లు మెయిన్గా హాస్పిటల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని హాస్పిటల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రభుత్వం నుంచి డబ్బులు రావడం లేదని చెప్పి ప్రత్యేకించి కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని వాళ్ళ హాస్పిటల్ నుంచి తీసేయడం జరిగింది గత ప్రభుత్వంలో. మరి ఇప్పుడు వాళ్లే ప్రత్యేకించి కూడా కూటమి ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు అయితే రాస్తున్నారు. ఇలా sakshi పేపర్లో వచ్చే ప్రతి ఆర్టికల్లో కూడా ఉన్నదొకటి, అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు రాసేది ఒకటి. ఎందుకనంటే వీళ్ళ జనాలు ఎలాగో గుర్రు జనాలు, ఈ sakshi పేపర్ చదివేవాళ్ళు, sakshi news చూసేవాళ్ళు ఎవరో కొంతమంది గుర్రు జనాలు ఉన్నారు. వాళ్ళు వీళ్ళ రాసే తప్పుడు ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవి వన్ సైడ్గా చూసుకుంటూ వాళ్ళు ఏదో అపోహ పడుతున్నారు తప్పితే వాస్తవాలు లేవు.
రాతలు ఎలాగో వాళ్ళ ఇష్టాలు కాబట్టి నచ్చినట్టు రాసుకుంటున్నారు, నచ్చినట్టు ప్రచారం చేసుకుంటున్నారు. గత 5 ఏళ్ళు కూడా ఎలాంటి రాతలు రాసి ఎలాంటి ప్రచారాలు చేయబట్టే ఈరోజు 11 సీట్లకి వైఎస్ఆర్సీపీ ప్రత్యేకించి కూడా ఇంత దారుణమైన ఓటమి రావడం జరిగింది.